మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మరొకసారి మీకు అందరికీ కూడా వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాం. ఈ సమయంలో ఆదికాండం పదమూడవ అధ్యాయం పదవ వచనం చదువుకుందాం. లోతు తన కన్నులెత్తి యోర్దాను యోర్దానును ప్రాంతమంతటను చూచెను. యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణమును నాశనం చేయక మునుపు సోయారునకు వచ్చే వరకు అదంతయు యెహోవా తోటవలెను ఐగుప్తు దేశములను నీరు పారు దేశమై ఉండెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలయ్యా. తండ్రి, యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక మంది చూస్తున్నారు, జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రభువా, ఇదిగో నీ వాక్యం వెతుకుతుండగా ప్రభువా ఆత్మీయ స్థితిలో ప్రతి ఒక్కరిని నడిపించమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. చదువుబడినటువంటి లేఖన భాగాన్ని అనుసరిస్తూ గత ఎపిసోడ్లో అబ్రాహాం గురించి మనం వింటూ వస్తున్నాం. మరి ఈ ఎపిసోడ్లో లోతుని గురించి కొన్ని మాటలు ధ్యానించుకుందాం. చూడండి, ఆదికాండం పదమూడు పద పదవచనంలో లోతు తను కన్నులెత్తి యోర్దాను ప్రాంతం చూచాను. అంటే అబ్రహాము పై వచనాల్లో మాట్లాడాడు లోతుతో. ఇప్పుడు ఏ ప్రదేశం కావాలో, ఏ ప్రాంతం కావాలని అబ్రహాము అడిగినప్పుడు లోతు మొట్టమొదటిగా జవాబు చెప్పలేదు, కానీ ఒక ప్రాంతాన్ని చూశాడు. ఆ ప్రాంతం పేరు చూద్దాం చూడండి. ఆ పదవచనంలో లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూచెను. అంటే యొర్దాను ప్రాంతాన్ని చూసినప్పుడు అక్కడ ఒక పట్టణం కనపడుతుంది. ఏమిట పట్టణం అంటే యెహోవా సొదొమ గొమొర్రాలు అను పట్టణమును నాశనం చేయక మునుపు సోయానకు వచ్చే వరకు అదంతా యెహోవా తోట వలెను ఐగుప్తు దేశంలో నీరు పారు దేశమై ఉండెను. అంటే లోతుకి ఆ సొదొమ గొమొర్రా పట్టణములు చూసినప్పుడు ఆయన కంటికి ఎలా ఉందంటే నీరు కొట్టిన తోట వలె ఉందంట. అక్కడ రాయబడిన మాట అదే కదా. మరి అది సొదొమ గొమొర్రా పట్టణము నాశనము చెయ్యక మునుపు ఉన్న సందర్భ సందర్భం అది. ఇది ఈ విషయము లోతుకు తెలియదు ముందుగా. అందుకనే ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణాలలో చూసినప్పుడు తన హృదయంలో గొప్ప కోరిక కలిగింది. ఒరే, ఈ ప్లేస్ వేసి సరైన ప్లేసు ఇది ఎన్నుకున్నాను, ఇక్కడ వెళ్ళాలని లోతు మనసులో అనుకుంటూ ఉన్నాడు అక్కడ. తర్వాత అక్కడ ఏం జరిగిందో చూద్దాం. పదకొండవ వచనం చూడండి, అక్కడ జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి లోతు తనకు యొర్దాను ప్రాంతం ఏర్పరచు ఏర్పాటు చేసుకొని తూర్పుగా ప్రయాణం ప్రయాణం చేసెను. అట్లు వారు ఒకరినొకరు వేరైపోయిరి. ఇది పదకొండవ వచనములో అన్నదమ్ములు వేరైనట్టుగా చూస్తున్నాం. ఎవరు వీళ్ళంటే అబ్రహాము, తన తమ్ముడైనటువంటి లోతు. ఇద్దరు ఒకరికొకరు ఇదివరకు ఐక్యతగా ఉన్నారు, కానీ ఇప్పుడైతే వేరైనటువంటి సందర్భం ఇక్కడ కనపడుతుంది. వై దేనికంటే సాతానుడు కూడా కొన్ని సందర్భాలలో అన్నదమ్ముల్లో ఎవరికో ఒకరు బలహీనమవుతుంటే ఆ బలహీనంలో ఉన్న వారికి సాతాను దూరి వారిని ప్రేరేపించి ప్రేమను, ఏసయ్య ప్రేమను కలిగి ఉన్నటువంటి అన్నదమ్ముల్లో అదేం చేస్తుంది? విభేదాలు కలుగు చేస్తుంది, వేరుపరిచేటట్టు చేస్తుంది. దేవుని యొక్క మనసు ఎలాంటిదంటే శత్రువు సైతాన్ని ప్రేమించగలని దేవుడైనా. అందుకు మనం ఈ జ్ఞాపకం చేసుకోవాలి, ప్రభు యొక్క ప్రేమ ఎంత గొప్పది. ప్రభు ప్రేమలో మనం నిలిచి ఉంటే అన్నదమ్ములుగా మనము ఒకటిగా జీవించి ఎంత కష్టం వచ్చినా ఎంత వేదన వచ్చినా ప్రభు కోసం మనం నిలబడాలి, ఒకటిగా కలిసి ఉండాలి. అన్నదమ్ముల యొక్క ఐక్యత, యూనిటీ అనమాట. కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు. ఇక్కడ అబ్రాహాము జీవితంలో లేదు, ఇక్కడ ఈ సందర్భంలోనే లోతు లోతు విషయంలో కూడా లేదు. కారణం ఏంటి? అక్కడ పదకొండవ వచ్చినటువంటి, కాబట్టి లోతు తనకు యొర్దాను ప్రాంతం అంతా ఏర్పాటు చేసుకున్నాడు. ముందుగా ఎక్కడుంది అది? తూర్పు దేశం ప్రయాణం వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అక్కడ? అక్కడే అట్లు వారు ఒకరినొకరు వేరైపోయి జరిగిన సందర్భం ఇది. ఈ ప్లేస్ని ఎవరు డిసైడ్ చేసుకున్నారంటే లోతు. అబ్రాహాము చాయిస్ ఇచ్చాడు. అది చూడడానికి సొదొమ గొమొర్రా పట్టణములు తూర్పు దేశంలో ఉన్నాయి. అక్కడ నివసించడానికి అది పచ్చగా ఉండేటోటికే లోతుకు తెలియకుండా ఆ సొదొమ గొమొర్రా పట్టణాన్ని వెనుకున్నాడు. ఈరోజు ప్రభు దగ్గర మనము ప్రార్థించినప్పుడు ఫలాని దేశానికి వెళ్ళాలి, సువార్త ప్రకటించాలి అని అడుగుతున్నప్పుడు ప్రభు ఓకే అంటే మనం వెళ్ళాలి, ప్రభు నో అన్నాడంటే ఆగిపోవాలి. ఇది దేవుని చిత్తము కాదని ఆగిపోవాలి మనం. ఒకవేళ దేవుని చిత్తం అయితే మనం బయలుదేరాలి దేవుని పిలుపు ద్వారా. కానీ ఇక్కడ అన్నదమ్ములు ఇద్దరు కూడా ఈ పరిస్థితులు ఇక్కడే లోతు కుటుంబం వేరైపోయింది, అబ్రహాం కుటుంబం వేరైపోయింది. ఈరోజు నీ పరిస్థితి నా పరిస్థితి వేరుగా ఉన్న పరిస్థితులుగా ఉన్నట్టయితే ఒకవేళ ప్రభు దగ్గరకు వస్తాము, ప్రభుని క్షమాపణ అడుగుతాము, ప్రభు పాదాలు పట్టుకొని అన్నదమ్ములుగా కలిసి ప్రేమ కలిగి విధేయత కలిగి ప్రభువుని ఆరాధిద్దాం. అట్టి కృప అట్టి దయ దేవుడు మన మన కుటుంబాలను ఆశీర్వదించబడునుగాక. తలలు వంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకు వందనాలయ్యా.
ఈ ఎపిసోడ్లో తండ్రి మీ రీతిగా నీ బిడ్డలతో మాట్లాడారు. అబ్రహాము గురించి ఆదికాండం పదమూడవ అధ్యాయం పది నుంచి ఆయన చదువుకుంటూ వచ్చాం లేఖన భాగాన్ని. లోతు విషయంలో కొన్ని విషయాలు నాయన నీ దాసునట్టు ఉంచి మీరు మాట్లాడిన ప్రతి మాటని జ్ఞాపకం చేసుకున్నారయ్యా. వారందరినీ దీవించండి, ఆత్మీయ స్థితిలో నడిపించండి, శాంతి సమాధాన కుటుంబంలో దయచేయండి. రేపటి ప్రభుదినాలో నీ బిడ్డలందరూ కూడా నిన్ను ఆరాధించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సావాసమును చూస్తున్నటువంటి ప్రజలందరికీ ఇది మొదలుకొని సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమెన్. ప్రభునామంలో మీ అందరికీ వందనాలండి.